Praise the Lord. మొదటి క్రైస్తవ హతసాక్షుల శీర్షికలో రెండవ భాగము. హతసాక్షులైన 12 మంది అపోస్తులలో యాకోబు మొదటివాడు. జననం మరియు కుటుంబ నేపథ్యం. యాకోబు గలిలయ సముద్ర ప్రాంతములోని బెత్సైదా వారైన జబదయి సలోమీల కుమారుడు. ఇతని సహోదరుడు అపోస్తులుడైన యోహాను. వీరు తమ తండ్రి అయిన జబదయితో కలిసి చేపలు పట్టేవారు. యేసుతో పరిచయం మరియు అపోస్తులుడిగా ఎంపిక. మత్తయి సువార్త 4వ అధ్యాయము 18 నుంచి 22 వచనాల ప్రకారము యేసు గలిలయ సముద్ర తీరంలో నడుచుచుండగా యాకోబు అతని సహోదరుడైన యోహాను దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా వారిని చూచి పిలిచెను. అదే సమయంలో, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలర్లుగా చేతునని సీమోను పేతురుతో చెప్పుట వినెను. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. బోయనర్గసు అనే బిరుదు. మార్కు సువార్త 3వ అధ్యాయము 17వ వచన ప్రకారము జబదయి కుమారుడగు యాకోబుకు ఆయన బోయనర్గస్ అను పేరు పెట్టెను. బోయనర్గస్ అనగా ఉరిమెడివాడు అని అర్థము. అందుకు కారణం లూకా సువార్త 9వ అధ్యాయము 52, 54 వచనాల ప్రకారము సమరయుల యొక్క గ్రామంలో యేసు ఉండుటకు బస సిద్ధము చేయుచుండగా వారు ఆయనను చేర్చుకొనలేదు. యాకోబు అది చూచి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయునట్లు మేము ఆజ్ఞాపించటానికి ఇష్టమా అని అడిగాను. యేసు అతనిని మందలించెను. కానీ యాకోబు ఉగ్ర స్వభావము వల్ల అతనిని ఉరిమెడువాడు అని పిలిచెను. యాకోబు యేసుకు అత్యంత సన్నిహిత శిష్యుడు. యేసుక్రీస్తుకు అత్యంత సన్నిహిత శిష్యులలో యాకోబు ఒకరిగా ఉండెను. మత్తయి సువార్త 17వ అధ్యాయము 1-2 వచనాల ప్రకారము తాబోరు కొండపై యాకోబు యేసు యొక్క రూపాంతర అనుభవమును పొందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించుటయు ఆయన వస్త్రములు వెలుగువలె తెల్లని ఒకటియు కల్లారా చూచెను. పరలోక రాజ్యములో యాకోబు స్థానము. మత్తయి సువార్త 20వ అధ్యాయము 20-23 వచనాల ప్రకారము యాకోబు తల్లి అయిన సలోమి యేసు, నీ రాజ్యమందు నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపున ఒకడు నీ ఎడమవైపున కూర్చుండుటకు సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకైన, అది నా వశమున లేదు, నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికే అది దొరుకునని చెప్పెను. అట్లు హతసాక్షుల వరుసలో యాకోబుకు మొదటి స్థానము దొరికెను. యాకోబు మృతి. అపోస్తల కార్యము 12వ అధ్యాయము 2వ వచన ప్రకారము యూదయ రాజైన మొదటి హేరోదు అగ్రిప్ప యూదుల అభిమానం పొందడానికి క్రైస్తవులను హింసించడం ప్రారంభించాడు. అతని ఆజ్ఞ ప్రకారము యాకోబు క్రీస్తు శకం 44లో ఖడ్గముతో చంపబడెను. అందుకు కారణం యాకోబు క్రీస్తు సందేశాన్ని యూదయాలో బహుబలంగా ప్రచారం చేయడం. పురాతన కాలమునకు చెందిన గొప్ప గ్రంథకర్త అయిన క్లెమెన్స్ అలెగ్జాండ్రినస్ ఈ విధంగా రాశాను.
చంపబడుటకు యాకోబు తీసుకొని పోబడుచున్నప్పుడు అతనిని బంధించిన వారిలో ఒకడు అతనితో కూడా వధస్థలమునకు వెళ్ళెను. యాకోబు తన మరణ సమయములో చింతాక్రాంతుడుగాను భయముతోనూ ఉండునని అతడు తలంచెను. కానీ యాకోబు యుద్ధములో గెలిచిన వీరుని వలె ఉత్సాహంగా సంతోషంగా ఉండుట చూచి అతను ఆశ్చర్యపడెను. యాకోబు నమ్మిన యేసుక్రీస్తు సత్యమైన దేవుడును రక్షకుడునై ఉండునని, లేని యెడల అతడు తన మరణ సమయములో అంత ఆనందంతో ఉండువాడు కాడు అని తలంచెను. తలంచుట మాత్రమే కాదు, ఆ సమయంలోనే అతడు యేసుక్రీస్తును అంగీకరించి అపోస్తులను పాదముల మీద పడి క్షమాపణ కోరుకునెను. వెంటనే తాను కూడా క్రైస్తవుడనని ఒప్పుకొని యాకోబు ఒక్కడే చనిపోకూడదనెను. ఆ మీదట వారిద్దరిని శిరచ్ఛేదనము చేసిరి. అదే సమయంలో అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 5వ వచన ప్రకారము 7 పెద్దలలోని తీమోను, పర్మెనాసులు ఒకరు ఫిలిప్పులోను మరి ఒకరు మాసిదోనియాలోను శిరచ్ఛేదనము చేయబడిరి. యాకోబు సమాధి స్థానం. యాకోబు యొక్క శరీరము చివరకు స్పెయిన్లోని శాంటియాగో డి కంపోస్టాలలో భద్రపరచబడిందని నమ్ముతారు. అతని పేరిట కామినో డి శాంటియాగో అనే ప్రసిద్ధ యాత్రాస్థలంగా ఉంది. యాకోబు విశ్వాసం, ధైర్యం మరియు పట్టుదలతో కూడిన అపోస్తులుడు. యాకోబు క్రైస్తవ విశ్వాసంలో గొప్ప ప్రేరణగా నిలిచాడు. అతను యేసును అనుసరించి సత్యాన్ని బలంగా ప్రకటించి తన నమ్మకాన్ని ప్రాణత్యాగం ద్వారా నిరూపించిన తొలి అపోస్తులుడు. అతని మార్గదర్శక జీవితం క్రైస్తవ విశ్వాసంలో గొప్ప ప్రేరణగా నిలిచింది. అతని మరణం తర్వాతి తరములోని క్రైస్తవ విశ్వాసాన్ని బలంగా నిలబెట్టిన తొలి ఘట్టాలలో ఒకటి. మరొక వీడియోలో మరికొంతమంది హతసాక్షుల గురించి తెలుసుకుందాం. Praise the Lord.